Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. నిన్న నైట్ మన గ్రామంలో వర్షం అనేది వచ్చింది. అయితే మన రెండు బండ్లకి కొన్ని మైనర్ రిపేర్లు అనేది ఉన్నాయి, చిన్న చిన్నవి. అంటే మడ్గర్ రేకులు ఓడడము, అదేవిధంగా చిన్న చిన్న మైనర్ రిపేర్లు అనేది ఉన్నాయి. ఈరోజు మొత్తం కూడా అవి చేద్దామన్న ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే దమ్ములు అనేది స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మడ్గర్ రేకులు అనేది ఇంకా ఇరుగుతాయి, ఇంకా ఊగుతాయి. అందువలన బాగా ఊగడంతో ఈ రోటరు, అదేవిధంగా ఈ బండికున్న మాన్యువల్ స్టీరింగ్ ఉన్న కల్టివేటర్ అనేది విప్పి మనము ఇప్పుడు పంచర్ షాప్ దగ్గరికి అనేది వెళ్ళి టైర్లు అనేది విప్పి మనము నట్లు అనేది మడ్గర్ రేకు నట్లు అనేది టైట్ అనేది చేపిస్తున్నాము. మనం ఫుల్ వీడియో అనేది తీయక చాలా రోజులు అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. రోటర్ అనేది విప్పుతున్నాము మన పవర్ స్టీరింగ్ బండికి. ఈ బండికి బాగా అనేది మడ్గర్ రేకులు అనేది ఊగుతున్నాయి. మొత్తం నట్లు అనేది టైట్ చేసి చేయాలి. మడ్గర్ రేకులు అనేది ఫుల్గా అనేది ఊగుతున్నాయి. మొత్తం కూడా ఇప్పుడు మనం టైట్ అనేది చేపియాలి. వచ్చేసి మన మాన్యువల్ స్టీరింగ్, దీన్ని కూడా మొత్తం మనం ఇప్పుడు టైట్ అనేది చేపియాలి మడ్గర్ రేకులు. ఈరోజు మన రెండు బండ్లకు కూడా ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం కూడా కంప్లీట్ చేయాలి. టైర్స్ అనేది కూడా ఈ సీజన్లో వేపిస్తాము. సో కల్టివేటర్ అనేది విప్పి వెంటనే మనం షాప్ దగ్గరికి అనేది వెళ్తాము. అటు పోనీ వెనక్కి. ఇప్పుడే రెండు బండ్లు అనేది స్టార్ట్ అయినాయి, బయలుదేరుతున్నాయి. ఈ పవర్ స్టీరింగ్ బండి ముందు వెళ్ళేది. ఇదో మన మాన్యువల్ స్టీరింగ్. ఈరోజు రెండు బండ్లు వర్క్స్ అనేది కంప్లీట్ చేయాలి.
దీన్ని పూయాలి, ఎల్లింగ్ పోయాలి, దీన్ని ఎల్లింగ్ ఊడిపియాలి.
ఆయిల్ ఇంకా కొంచెం బుడిపోయేది
ఊడిపిస్తే ఇది రాదు, ఊడి రాదు. కాలుతున్నారు, కాలుతుంది, మళ్ళీ ఆయన మీద పడుద్ది.
అన్న. సైడ్ వచ్చిందన్న, అది సైడ్ వచ్చింది, కొంచెం కింద పెట్టు.
బోల్ట్ అటు నుంచి బేకొచ్చన్నా ఒకసారి.
తీనా నేను తీస్తాను చిన్నగా. ఆ మట్టి తీసేదిలో సరే,
ఆ తక్కువ వాడు ఇచ్చి తక్కువ 10-15 రోజులు తింటున్నా వాడికి ఇచ్చి. ఇవాళ తప్పదు మనకి, ఇవాళ తప్పదు, ఇవాళ మనకి ఇలా.
ఎందుకు పడింది అన్న?
ఏందిరా పిండి పట్టే మందం గ్యాప్ చాలు.
చిన్న వన్ రోడ్ ఏందా ఇది?
ఇట్లా పెడితే ఇక అది పైన తిరగదు కదా.
అవునన్నా, కొత్త ప్లాన్ నేర్చుకున్నాను నేనే.
కొంచెం లేపు,
ఆగు ఆగు, అట్టే ఉంది, ఒక్క నిమిషం ఆగు.
ఆ రబ్బర్ పెట్టన్నా.
లేపు, నువ్వు లేపాలరా.
లేపట్లే బాగా లేపట్లే.
ఇంకో బెడ్.
ఆగు ఆగు, జాగ్రత్త జాగ్రత్త అన్న. లేపు.
ఆగుద్దు, ఆగన్నా.
అది సన్నదట్టుంది కన్నా.
ఇంకోటి ఏది మరి లావుది?
నీకు అన్న
ఇట్లా లేపు. ఆగు, లేపచ్చు అంట. ఆగా, లేపన్నా. ఏ దింపాకన్నా, ఏలుంది దాని కింద, లేపాకు.
లేపు లేపు,
దింపాలన్న దింపాలన్న, నువ్వు చెప్పినా దింపాలి,
దింపాను.
నువ్వు చెప్పినా దింపాలన్న. ఏం చెప్పినా
లేపమంటావా? కొంచెం కొంచెం లేపండి.
లేపన్నా.
అది పట్టట్లే ఫస్ట్.
ఏ పని బాగానే పడ్డది.
అలా ఎలా చేస్తారు?
అది వెడల్పు చేస్తున్నారు.
ఏమా?
జాగ్రత్త.
ఇదేనా?
చాలా వాచరి.
వాచలేదు.
ఇది సరిపోన్నా, ఇంకా కావాలి.
ఏ రెండు రెండు అది.
ఇగో రెండు రెండు రెండు
రెండు రెండు వేస్తే బిట్టుకి ఇదంతా తగిలిద్ది అన్న.
అంతే అంటావా? ఇంకా కావాలా చీరలు?
కావాలి ఇంకో.
వేసి నట్టెక్కేసి కొద్ది గ్యాస్ ఏం కొద్ది కొద్ది గడి చేసి టైట్ చేయాలి.
లేపన్నా అట్టుంచు.
జాగ్రత్త.
నేను అడుగు
లేప్.
అమ్మా
నిజం సెట్ లేదా? నిజం లేదా? ఆగి
పైన
పడుతు
లేపు పైకి
పట్టింది.
పట్టిలే.
లేపు మధ్య లేపు పోతే చూడు అన్న. 5 వాచర్లు వేస్తాను అన్న.
ఎయ్ ఎయ్
ఎయ్.
10 వేసినా కాదు.
ఏ ఐదు ఐదు కట్ చేస్తాను. పది పది పెట్టి చాలు. ఐదు ఐదేనా కట్ చేద్దాం కదా.
జాగ్రత్త. ఇంకొక 5.
అంటే పోతున్నా.
కోకోనట్.
నట్టే రే సురేష్.
ఎట్టా కవర్ ఉంటుంది చూడు, నల్ల కవర్లో, తెల్ల కవర్, తెల్ల కవర్, తెల్ల కవర్ ఉందన్న. అయితే
అవి కట్ చేసి మిషన్ పెడతావా?
ఒక అంగుళం మందం ఇంకో అన్న. ఇక్కడ కట్ చేస్తా. ఇక్కడ కట్ చేసాం అనుకో మీకు తీసుకోవడానికి కూడా ఈసారి ఫ్రీగా ఉంటుంది.
సరే సరే. మరీ ఎక్కువగా.
ఇంకొద్ది తీయాలన్నా.
చస్తుందిరా చస్తుందిరా.
ఇంకొద్ది తెస్తానన్నా.
తీ.
అమ్మ డబుల్ బోల్ట్ అన్న, ఇంకో బోల్ట్.
బండి ఊగుతుందా, మడ్గారు ఊగుతుందా? ఫోర్ వీల్లా? అంటే ఫైనల్స్ లేదు, పెట్టం.
కన్నీయాలబ్బాయి ఇక చాలుగా. నా తిప్పాను.
చిన్నగా
ఆగరా.
పోటు పోగా.
అడుపోరా అడుపో అడుపోరా.
నట్లి.
ఆగు.
సరే. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.